ఈరోజు మా కలెక్టర్స్ అందరితో కాన్ఫరెన్స్ తీసుకున్నాం. ఈరోజు దగ్గర దగ్గర మూడు లక్షల టన్నులతో ఓల్డ్ బ్యాలెన్స్ ఉంది. దాంతో కలిపి ఇప్పటికి ఆరు లక్షల అరవై ఐదు వేల మెట్రిక్ టన్నులు యూరియా అందుబాటులో పెట్టాం. గత సీజన్తో పోల్చుకుంటే ఈరోజు ఈనాటికి తొంభై ఏడు వేల మెట్రిక్ టన్నులు యూరియా అధికంగా సరఫరా చేశాం. రైతులకు ఈ మొత్తం యూరియా కూడా చేరింది. ఈరోజు నాలుగు వేల తొమ్మిది వందల రైతు సేవా సంఘాలు, పద్దెనిమిది వందల తొంభై పిఎస్ఎస్లు, ఎనిమిది వేల నూట యాభై ప్రైవేట్ డీలర్ల వద్ద డెబ్బై వేల మెట్రిక్ టన్నులు ఇంకా యూరియా ఉంది. అంటే తీసుకున్న మిగిలిన తొంభై నాలుగు వేలలో ఆ అకౌంట్స్లో కొద్దిగా ముందు తీసుకుంటున్న అవన్నీ అడ్జస్ట్ చేసినా కూడా డెబ్బై వేలు ఉంది. లాస్ట్ టెన్ డేస్లో దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది వేలు సప్లై చేశాం. రాబోయే పది రోజుల్లో ముప్పై వేల టన్నులు మళ్ళా అందుబాటులోకి వస్తుంది. కేంద్రం నిన్నే యాభై మూడు వేల మెట్రిక్ టన్నులు కేటాయించి కేటాయించారు. సెప్టెంబర్ పన్నెండు నుంచి ముప్పై వరకు ఇంకొక లక్ష వస్తుంది. మొత్తం కలిస్తే రెండు లక్షల డెబ్బై ఒక్క వేల మెట్రిక్ టన్నులు అందుబాటులోకి వస్తుంది. రెండు లక్షల డెబ్బై ఒక్క వేల మెట్రిక్ టన్నులు అందుబాటులోకి వస్తుంది. ఎవ్వరు కూడా దీనికి ఆందోళన చెందక్కర్లేదు. రబీకి కూడా తొమ్మిది లక్షల ముప్పై ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు అలాట్మెంట్ కూడా వచ్చింది. కాబట్టి ఎక్కడ కూడా ప్యానిక్ రియాక్షన్ అవసరం లేదు. కావాలని కొంతమంది రెచ్చగొడితే ఎవ్వరు కూడా సంయమనం పాటించండి. వాళ్ళు ఏదో వాళ్ళ కార్యకర్తలు వస్తే ఎట్లా హ్యాండిల్ చేయాలో చేస్తాం. రైతుల ముసుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వచ్చి రాజకీయం చేయాలంటే మాత్రం కబద్దార్, జాగ్రత్తగా ఉండండి. మర్యాదగా చెప్తున్నా. మీరేమనుకుంటున్నారంటే మీరు నేరాలు ఘోరాలు చేసి యువతలపైన వేసి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎంత నీచంగా ఉన్నారంటే వాళ్ళని చూస్తే వీళ్ళు మనుషులా పశువులా మనం చెప్పలేని పరిస్థితి.